శీతాకాలంలో జలుబు, దగ్గు, ఇతర ఇన్ఫెక్షన్లు సోకకుండా శరీరం ఆరోగ్యంగా ఉండటానికి పోషకాలు చాలా అవసరం. శక్తి కోసం కార్బోహైడ్రేట్లు, కణాల నిర్మాణానికి ప్రోటీన్లు, శరీరం విధులకు కొవ్వులు, రోగనిరోధక శక్తికి విటమిన్లు, ఖనిజాలు, నీరు తప్పనిసరి. ఐరన్ రక్తహీనతను ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కాబట్టి చలికాలంలో ఆరోగ్యంగా ఉండటానికి ఐరన్, విటమిన్ సి అధికంగా ఉండే ఈ కూరగాయలు తినడం మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. పాలకూరలో vitamin K, vitamin A, folate, iron, calcium, magnesium వంటి ముఖ్యమైన విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇది ఎముకలను దృఢంగా ఉంచడంలో సహాయపడుతుంది. శరీరానికి అవసరమైన అనేక పోషకాలను అందిస్తుంది. మెంతి ఆకుల్లో కూడా ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇనుముతో పాటు వాటిలో ఫోలేట్, కాల్షియం కూడా ఉంటాయి. విటమిన్ సి కూడా ఉండటం వల్ల చర్మ ఆరోగ్యానికి, రోగనిరోధక శక్తిని పెంచడానికి ఉపయోగపడతాయి. బీట్రూట్ రక్తహీనతను తగ్గించడానికి ఒక అద్భుతమైన మూలం. ఇందులో ఇనుము, విటమిన్ సి ఉంటాయి. అయితే బీట్రూట్ చల్లబరిచే ప్రభావాన్ని కలిగి ఉంటుంది కాబట్టి శీతాకాలంలో దీనిని మితంగా తీసుకోండి. బ్రోకలీ రక్తహీనతతో పోరాడటానికి సహాయపడుతుంది. ఇందులోని fibre, vitamin C, vitamin K, iron, potassium వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని పెంచడంలో, ఎముకలు, చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. ఆరోగ్య నిపుణుల సూచనల మేరకే మేం ఈ అంశాలు మీకు అందించాం. ఏవైనా సందేహాలుంటే వైద్య నిపుణులను సంప్రదించండి.